అదృష్టరత్నం పెట్టుకున్నాక ఎలాంటి లాభాలు కలిగినాయి?
అంటే నేను పెట్టుకున్న వెంటనే ఒక వన్ మంత్లో గురుగారు అనుకోకుండా ఒక కాడ నుంచి నేను రావు డబ్బులు రావు అన్న కాడ ఒక టూ ల్యాక్స్ అయితే ఇమీడియట్లీ వచ్చినాయి గురుగారు.
ఉమ్. ఉమ్. టూ ల్యాక్స్ కాదు స్వామి, రాబోయే కాలంలో వంద కోట్లు వచ్చినా కూడా లెక్క చేయాల్సిన అవసరం ఉండదు. అట్లాగే అయిపోతారు. కోటి రూపాయలు అంటే కూడా లెక్క చేయకుండా అవుతారు. వంద కోట్లు గ్యారంటీగా సంపాదిస్తారు మీరు రాబోయే కాలంలో.
thank you గురుగారు, నాకు అదే ఆశీర్వాదాలు కావాలి.
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా, మీరే శివుడు రూపం, శివుని నేను శివభక్తుడిని అని అన్నారు కదా.
అవును అవును గురుగారు.
ఆ.
అంటే ఈ రోజులలో ఏంటంటే కనిపించే దైవం అంటే కొంతమంది గురువు రూపంలో మీ రూపంలో ఉంటారేమో అని మేము అనుకుంటున్నాం గురుగారు. దేవుడు అంటే ఇక మన మనసులో ఉంటాడో ఎక్కడుండో కొలుసుకుంటాం నమ్మకంతో.
ఉమ్.
కానీ చాలా హ్యాపీ గురుగారు మీతోటి, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా, అట్లా ఏం లేదు.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారా?
హోప్స్ మంచిగా ఉన్నాయి గురుగారు, నేను ఏదైనా సాధించగలను అయితే చాలా అద్భుతంగా ఉంది.
ఆ. మహాద్భుతంగా అయితే అనిపిస్తుంది, ఫీల్ అవుతున్నారు కదా.
అవును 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 గురుగారు,
వంద కోట్లు నేను సంపాదించగలననే ఒక నమ్మకం వచ్చేసింది కదా మరి.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది గురుగారు, అలా డౌటే లేదు.
ఆ.